నమస్కారం. ఆరోగ్య యోగా కార్యక్రమానికి స్వాగతం. వ్యక్తిని వ్యవస్థతో అనుసంధానించే అద్భుత జీవన ప్రక్రియే యోగా. అటువంటి యోగా ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. జూన్ 21న ప్రపంచ యోగా దినోత్సవంగా ప్రపంచ దేశాలు చాలా మటుకు జరుపుకుంటున్నాయి. అసలు ఈ నేపథ్యంలో యోగా యొక్క ప్రాముఖ్యత ఏంటి, యోగా ఆసనాల యొక్క ప్రయోజనాలేంటి వంటి విషయాలపై Bhakthi TV ప్రత్యేక చర్చా కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు యోగా నిపుణులు ఆర్.ఆర్.ప్రసాద్ గారు, అందరికీ ఆరోగ్యం వ్యవస్థాపకులు. నమస్కారం.
నమస్కారం.
అలాగే శైలజ గారు, యోగా సాధకులు. నమస్కారం.
నమస్కారం అండి.
ప్రసాద్ గారు చెప్పండి, యోగా అంటే ఏంటి? అసలు యోగా అంటే ఆరోగ్య సాధనమా?
యోగా అంటే జీవన విధానం, జీవన శైలి, ఆరోగ్య సాధనం, శక్తిని పొందడం, అంతర్గత మన శక్తుల్ని ప్రేరేపితం చేసుకోవడం, వ్యక్తి యొక్క శక్తిని విశ్వశక్తితో అనుసంధానం చేయడం, పంచభూతాల యొక్క శక్తిని మనం ప్రతిరోజు కూడా ఆవాహనం చేయడం ద్వారా శరీరం అంతా కూడా శక్తివంతం అవుతూ ఉంటుంది. అంటే గాలి ద్వారా ఒక 20%, అదేవిధంగా నీటి ద్వారా ఒక 20%, అదేవిధంగా అగ్ని ద్వారా సూర్య నమస్కారాల ద్వారా ఒక 20%, అదేవిధంగా మరి ఆకాశతత్వాన్ని మెడిటేషన్ ద్వారా 20%, ఈ విధంగా పృథ్వీ శక్తిని ఆహారం ద్వారా 20%, ఈ విధంగా 100% ప్రతిరోజు శరీరాన్ని బలోపేతంగా చేయడం ద్వారా శక్తివంతంగా అయ్యి శరీరంలో రోగనిరోధక శక్తి బాగా పెరిగి మరి ఆరోగ్యమైనటువంటి జీవన విధానంతో కొనసాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి ప్రతిరోజు మనం చేస్తూ ఉంటే జీవశక్తి పెరుగుతూ ఉంటుంది, ఆరోగ్య శక్తి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏ విధమైనటువంటి అలసట కానీ రోగ శక్తులు కానీ లేకుండా శరీరం అంతా కూడా ఉత్తేజవంతం అవుతూ ఉంటుంది. మనం ప్రతిరోజు మానసిక రకమైనటువంటి సమస్యలతో మన నిండు సతమతం అవుతూ ఉంటుంది. అదేవిధంగా శారీరక రకమైనటువంటి అలసట. కాబట్టి రోజు రోజుకి మనం కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా శక్తి క్షీణించిపోతూ ఉంటుంది. సో ప్రతి సంవత్సరం గడిచే కొద్దీ శరీరంలో శక్తి తగ్గిపోతూ ఉంటుంది, వయసు పెరిగే కొద్దీ. మరి ఈ విధమైన యోగ సాధన చేయడం ద్వారా ప్రతిరోజు శక్తి పెంపొందించుకుంటూ ఉంటాం. తద్వారా రోగశక్తి నివృత్తి అయిపోయి యోగ శక్తి పెరిగి ఆరోగ్య శక్తిగా పెరిగి యవ్వన శక్తిని స్థిరంగా ఉంచుతుంది, మనస్సును స్థిరంగా ఉంచుతుంది, శరీరాన్ని సమతుల్యతతో ఉంచుతూ ఉంటుంది. ఈ పంచకోశాలన్నింటినీ కూడా ఆరోగ్యవంతంగా ఉంచుతుంది.
శైలజ గారు మీరు చెప్పండి, శారీరక మానసిక దారుఢ్యానికి ఎటువంటి యోగాసనాలు చేస్తే సహాయపడతాయి?
శారీరక మానసిక దారుఢ్యాన్ని పెంపొందించుకోవడానికి ఆసనాలు చేయడం ఒక్కటే పరిష్కారం అని చాలా వరకు అనుకుంటూ ఉంటారండి. కానీ శారీరక వ్యాయామాలు చేసినట్లయితే ఆసనాలు చేస్తాం. మానసికంగా అభివృద్ధి చెందాలి, మానసికమైనటువంటి స్ట్రెస్ని తగ్గించుకోవాలి అనుకున్నట్లయితే కనుక ప్రాణాయామం చాలా బాగా ఉపకరిస్తుంది. ఆ ప్రాణాయామం చేయటానికి ఒక 5 రకాల అయినటువంటి తత్వాలు ఉన్నాయి. వాటిని మన చేతి వేళ్ళ ద్వారా చూపిస్తూ ఉంటాం. బొటన వేలుని అగ్నితత్వంగా, చూపుడు వేలుని వాయుతత్వంగా, అలానే మధ్య వేలుని శూన్యతత్వంగా, ఉంగరపు వేలుని పృథ్వీతత్వంగా, చిటికెన వేలుని జలతత్వంగా చూపిస్తూ ఉంటాం. 10 వేలని కలిపి రకరకాలైనటువంటి ముద్రల్ని మనం భంగిమల్ని మార్చుతూ వివిధమైనటువంటి ప్రాణాయామాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రాణాయామాలు చేయడం ద్వారా ఫర్ ఎగ్జాంపుల్ ఒక డయాబెటీస్ ఉందని అనుకుందాం ఎవరైనా ఒకరికి. ఆ డయాబెటీస్ ఉన్నటువంటి వారికి ఈ రెండు వేలని, మధ్య వేలుని, ఉంగరపు వేలుని, అలానే బొటన వేలుని, ఈ మూడు వేలని కలిపి ఈ విధంగా చివర్లను మాత్రమే టచ్ చేస్తూ ఈ డైరెక్షన్లో, అప్వర్డ్ డైరెక్షన్లో ఉంచి పూర్తిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని వెన్ను నిటారుగా పెట్టుకొని షోల్డర్స్ని రిలాక్స్గా ఉంచుకొని విధంగా సమస్య డయాబెటీస్ గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి డయాబెటీస్ ఉన్నటువంటి వారు ఈ అపాన ముద్రని చేస్తే మంచిదని అనుకున్నాం. ఈ అపాన ముద్ర అంటాం దీన్ని. ఈ అపాన ముద్ర చేసినప్పుడు వారికి డయాబెటీస్ ఉన్నటువంటి వారైతే ఖచ్చితంగా రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ ఒక 15 నిమిషాలు, ఈవినింగ్ ఒక 15 నిమిషాలు చేసుకున్నట్లయితే ఉత్తమమైనటువంటి ఫలితాలని 41 రోజుల్లో చూడగలుగుతారు. అదే ప్రివెంటివ్గా రాకుండా ఉండాలనుకునేటటువంటి వారు రెగ్యులర్గా మార్నింగ్ ఒక 10 టైమ్స్, ఈవినింగ్ ఒక 10 సైకిల్స్ శ్వాసను తీసుకోవడం, విడిచిపెట్టడం చేసినట్లయితే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలానే డయాబెటీస్కి ఎలా అయితే ఒక ముద్రను గురించి తెలుసుకున్నామో అలానే ఇప్పుడు నిద్రలేమితనం అనేటటువంటిది ఒక సమస్యగా మారింది. అలా ఎందుకనే వస్తుంది ఆ సమస్య? స్ట్రెస్ఫుల్ లైఫ్ వల్ల. ఆ స్ట్రెస్ఫుల్ లైఫ్ వల్ల నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల అనేక రకమైనటువంటి మానసిక ఆందోళన కలిగేటటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. దానికి సంబంధించినటువంటి ఒక ముద్రని ఇప్పుడు చూద్దాం. దాన్ని ఈ 10 ఫింగర్స్ని ఇలా ఈ విధంగా ఇంటర్లాక్ చేసి ముద్రని కొంచెం బిగుతుగా ఉంచుతాం. దీన్నే శుభరాత్రి ముద్ర అంటాం. ఈ ముద్రని కొంచెం మన బాడీ ముందు స్ట్రైట్గా ఈ విధంగా ఉంచుకొని హ్యాండ్స్ని రిలాక్స్గా ఉంచుకుంటాం, బ్యాక్ స్ట్రైట్గా ఉంచుకుంటాం. ఈ స్థితిలో శ్వాసని గమనిస్తూ ఉంటాం.
పోవటం కానీ, నిద్ర సరిగ్గా లేకపోవడం కానీ, పడుకున్నప్పటికీ కూడా నిద్రలోకి వెళ్ళిన తర్వాత మధ్యలో మెలకు వచ్చినా కానీ, ఆ నిద్ర పట్టక ముందు సమయంలో ఒక 5 మినిట్స్ కానీ ఈ ముద్రని చేసుకుని పడుకున్నట్లయితే సహజంగానే మీకు నిద్ర చాలా అతి సునాయాసంగా కంటిన్యూ అవుతూ ఉంటుంది. మరలా మీరు ఒకవేళ సమస్య లేనటువంటి వాళ్ళు చేయకూడదా అంటే చేయొచ్చు, వాళ్ళకు కూడా ప్రివెంటివ్గా యూజ్ అవుతుంది ఏ ముద్రా ప్రాణాయామం అన్నా. సో దీన్ని ప్రతి ఒక్కరూ కూడా మార్నింగ్ ఒక 10 సైకిల్స్ శ్వాసను తీసుకోవడం విడిచిపెట్టడం అనేటువంటిది ఒక సైకిల్ అనుకుంటే ఒక 10 టైమ్స్ మార్నింగ్ చేస్తాం, ఒక 10 టైమ్స్ ఈవినింగ్ చేస్తాం. అలానే పడుకునే ముందు కూడా చేసినట్లయితే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తాం.
గురుగారు, అలాగే శ్వాసకు సంబంధించి శ్వాస బాగా అవ్వాలి అంటే ఎటువంటి యోగాసనాలు వేయాలంటారు?
శ్వాస ప్రక్రియ అనేటటువంటిది మనిషికి చాలా ముఖ్యమైనటువంటిది. ఇందులో కొన్ని ప్రత్యేకమైనటువంటి సూర్య నమస్కారాల భంగిమలు అనేటటువంటిది శ్వాసతో అనుసంధానం చేసినట్లయితే ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం బాగా పెరుగుతూ ఉంటుంది. శ్వాస యొక్క శక్తి మన యొక్క అభివృద్ధి చెందాలి అంటే మనకు ప్రాణాయామం అనేటటువంటిది బాగా చేయాలి. ప్రాణ ఆయామము, ప్రాణశక్తిని శరీరంలో పెంచడం. మన శరీరంలో ఉన్న ప్రాణశక్తిని ఒక క్రమమైన పద్ధతిలో నడిపిస్తూ మీరు కొన్ని ప్రత్యేకమైన ముద్రలు చేయనప్పుడు ఈ శ్వాస ప్రక్రియ ఒక క్రమమైన పద్ధతిలో మనం నడిపించాలి. పూరక, కుంభక, రేచక, శూన్యక ఇలా కొన్ని ప్రాణాయామ పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులను పాటిస్తూ చేసినట్లయితే కనుక ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం పెరుగుతుంది. అంతేకాదు బ్లడ్ సర్క్యులేషన్ అనేటువంటిది బాగా జరిగి బ్రెయిన్కి ఆక్సిజన్ ఎక్కువగా అందించడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు నాడీ శుద్ధి ప్రాణాయామం చేసినట్లయితే ఇది మైండ్లో బ్యాలెన్సింగ్ అనేటువంటిది ఏర్పరుస్తూ ఉంటుంది. మెమరీ కాన్సన్ట్రేషన్ అనేది బాగా పెంచుతూ ఉంటుంది. అదేవిధంగా ఇది స్ట్రెస్ను తొలగించడానికి, టెన్షన్ తొలగించడానికి, డిప్రెషన్ తొలగించడానికి, మరి హార్ట్ యొక్క మజల్స్ యొక్క శక్తి ఆరోగ్యవంతంగా అవడానికి ఈ నాడీ శుద్ధి ప్రాణాయామం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలాంటి ప్రదేశంలో అయినా చేసుకోవచ్చు, ఆఫీసులో కూర్చొని చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలామందికి ఈ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతున్నాయి. సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్కువ కంప్యూటర్స్ ముందు ఉండి వర్క్ చేయడం ద్వారా ఒక ఫ్యూ మినిట్స్ చక్కగా అలాగే కుర్చీలో కూర్చొని ఎడమ చేతిని చాలా రిలాక్స్గా ఉంచుకొని ఈ ముద్రని ప్రాణాయామ ముద్రలో ఉంచి కుడి చేతిని చక్కగా కుడి చేతి యొక్క బటన్ వేలతో కుడిముక్కును మూసివేసి నాడీ శుద్ధి ప్రాణాయామం అనేటువంటిది చేస్తే మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. మానసిక ఒత్తిడులు అనేటటువంటివి పూర్తిగా తొలగించుకోవచ్చు. అలాగే కొన్ని భస్త్రికా ప్రాణాయామాలు, ఈ భస్త్రికా ప్రాణాయామం చేస్తే పూర్తిగా లంగ్ కెపాసిటీ బాగా పెరగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాగే అదేవిధంగా ఇంకా కొన్ని ఆసనాలు కూడా ఉన్నాయి. మరి మత్స్యాసనం, అదేవిధంగా మరి ఉష్ట్రాసనం, అదేవిధంగా వీరభద్రాసనం, అర్ధచక్రాసనం, ఇవన్నీ కూడా చేయడం ద్వారా ఏమవుతుందంటే ఛాతి బాగా వ్యాకోచించి ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం అనేటువంటి పెరుగుతూ ఉంటుంది. ఆసనాలు చేసినప్పుడు కూడా మరి ఆసనం యొక్క భంగిమకి బ్రీతింగ్కి కూడా ఒక సంబంధం ఉంటుంది. మనం ఆసనంకి వెళ్ళేటప్పుడు శ్వాసను తీసుకోవడం, ఆసనాన్ని మళ్ళీ ఆ భంగిమకి వచ్చినప్పుడు శ్వాసను విడిచిపెట్టడం. సో ఆసనాలు చేయడం ద్వారా, సూర్య నమస్కారాలు చేయడం ద్వారా కూడా ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం బాగా పెరుగుతుంది. తద్వారా ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతూ ఉంటుంది. వాటికన్నా కూడా ప్రాణాయామాలు అనేటటువంటి చేయడం ద్వారా ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. కొన్ని ముద్రలు, ఉదాహరణకి తలనొప్పి వచ్చిందనుకోండి, ఆ తలనొప్పికి కొన్ని ముద్రలు ఉన్నాయి, ఆది ముద్రని. అదేవిధంగా మరి స్ట్రెస్ లెవెల్స్ తగ్గడానికి ధ్యాన ముద్ర, అదేవిధంగా వెన్నునొప్పి తగ్గడానికి మేరుదండ ముద్ర. సో అదేవిధంగా మోకాల నొప్పులు కానీ, ఇంకా శరీరంలో బాడీ పెయిన్స్ తగ్గడానికి వాయు ముద్ర, ఇట్లా సున్నితమైనటువంటి కొన్ని ముద్రలు ఆసనాలు కూడా రోజువారీ కార్యక్రమంలో మరి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పెట్టుకొని చక్కగా చేసినట్లయితే చాలా రకాలైనటువంటి రుగ్మతల్ని ఈ యోగాసనాలు, ముద్రలు, ప్రాణాయామం ద్వారా చాలా సునాయాసంగా వాటిని పారద్రోలుకోవచ్చు.
శైలజ గారు, గురువు గారు భస్త్రిక ప్రాణాయామం గురించి ఇప్పుడు వివరించారు కదా, దాన్ని ఒకసారి మీరు చేసి చూపించగలరా మా కోసం?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం భస్త్రికా ప్రాణాయామం ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తాను, చూడండి. నేను చేసిన తర్వాత మరలా వివరిస్తాను. హ్యాండ్స్ని ఈ విధంగా స్ట్రైట్గా తీసుకుంటాం. ఏం చేస్తామంటే హ్యాండ్స్ రెండు కూడా నిటారుగా స్ట్రైట్గా పైకి తీసుకుని, చేతుల్ని స్ట్రైట్గా తీసుకుని ఫింగర్స్ని కూడా ఓపెన్ చేసి కిందకి నిదానంగా తీసుకువచ్చేటప్పుడు నోస్ ద్వారా శ్వాసను విడిచిపెడుతూ చేతుల్ని ఫిస్ట్ లాగా ఈ విధంగా క్లోజ్ చేస్తాం. పైకి వెళ్ళినప్పుడు హ్యాండ్స్ స్ట్రైట్గా ఉంటాయి. శ్వాసను విడిచిపెడుతూ ఫోర్స్ఫుల్గా షోల్డర్స్ నుంచి ప్రెషర్ తీసుకుంటూ ఈ విధంగా చేస్తూ ఉంటాం. ఈ భస్త్రికా ప్రాణాయామం చేయడం ద్వారా ఓవర్ స్ట్రెస్ లెవెల్స్ ఇమీడియట్గా తగ్గుతాయి. ఎవరికైనా ఎప్పుడైనా స్ట్రెస్ అనిపించినప్పుడు విత్ ఇన్ ఒక 5 minutes మీరు అట్లీస్ట్ ఒక 25 కౌంట్ are 30 count మీరు చేసుకోగలిగితే మీరు ఊహించని ఫలితాలను మీరు చూడగలుగుతారు.
గురుగారు, మన నిత్య జీవితంలో ఉపయోగపడే ఆసనాలు ఏమన్నా ఉంటే ఒకసారి వివరిస్తారా?
ఈ ఆసనాల్లో కొన్ని ఆసనాలు మనసు మీద, కొన్ని ఆసనాలు శరీర భాగాలపైన వివిధమైనటువంటి ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటాయి. శరీరం సాధారణంగా తల్లిదండ్రులు మనకి ఆరోగ్యవంతమైనటువంటి శరీరాన్ని అందజేశారు. కానీ ఒక వయసు తర్వాత కొన్ని రుగ్మతలకు గురవుతూ ఉన్నది. ఎందువలన అంటే ఈ శరీరానికి శిక్షణ లేకపోవడం వల్ల, సాధన లేకపోవడం వల్ల, శక్తిని మనం పెంపొందించకపోవడం వల్ల అని తెలవని పరిస్థితిలో యోగ శాస్త్రం ఏం చెప్తుందంటే, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు వేయడం ద్వారా ఆంతరంగికమైనటువంటి కొన్ని ప్రత్యేక అవయవాలపైన ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటుంది. మనం ప్రతిరోజు యోగా ఆసనాలు వేస్తూ ఉంటే వివిధమైనటువంటి రుగ్మతలు ఉన్నవి తగ్గిపోతాయి, లేనటువంటివి రాకుండా ఉండే విధంగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఎందువలన అంటే శరీరంలో ఆసన సాధన చేయడం ద్వారా, శరీరానికి శిక్షణ ఇవ్వడం ద్వారా, శక్తిని పెంచడం ద్వారా, శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరగడం ద్వారా, ఇంటర్నల్ ఆర్గాన్స్ యొక్క స్ట్రెంగ్తనింగ్ పెరిగి లైఫ్ స్పాన్ పెరిగి ఆరోగ్య శక్తిని పొందుతూ ఉంటాయి. దీనికి సంబంధించిన కొన్ని రుగ్మతలకు సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు ఉన్నాయి. ఇప్పుడు చాలామందికి డయాబెటీస్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు ఒకసారి వచ్చిన తర్వాత మెడిసిన్కి అలవాటు పడుతూ ఉంటారు, తర్వాత ఇన్సులిన్కి అలవాటు పడుతూ ఉంటారు, తర్వాత అది కూడా పనిచేయకపోతే గందరగోళంగా పడుతూ ఉంటారు. అలా కాకుండా ముందస్తు జాగ్రత్తగా మీరు ఆ మెడిసిన్ ప్లేస్లో చక్కగా కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు వేసి మీరు వైద్యుల దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకున్నట్లయితే మీ యొక్క షుగర్ అదుపులో ఉందమ్మా అని చెప్తూ ఉంటారు. మరి వాటికి ఉపయోగపడేటటువంటివి ఈ శశాంకాసనం ఒకటి ఉన్నది. అదేవిధంగా వక్రాసనం, భుజంగాసనం, ధనురాసనం, అర్ధమత్యేంద్రాసనం, సుప్తమత్యేంద్రాసనం, పాదహస్తాసనం. ఈ ఆసనాల్ని ఒక్కొక్క ఆసనాన్ని ప్రతిరోజు కూడా 3 నుంచి కానీ 5 సార్లు కానీ సాధన చేసినట్లయితే ఈ ప్యాంక్రియాస్ అనేటటువంటి గ్రంథికి సహజంగా వ్యాయామం జరిగి దాని పనితీరులో మార్పు వస్తూ ఉంటుంది. అందుకని వైద్యులు ఏం చెప్తూ ఉంటారంటే ప్రతిరోజు మీరు దినచర్యలో వ్యాయామం కానీ యోగా కానీ చేయండి అని చెప్తూ ఉంటారు. ఈ పర్టికులర్ ఆసనాస్ స్టమక్ మీద, ఈ ప్యాంక్రియాస్ మీద ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇంకా చాలామందికి మనం చూసినట్లయితే ఈ సాఫ్ట్వేర్ రంగంలో అతి చిన్న వయసులో బ్యాక్ పెయిన్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు అవసరమైతే బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, లేకపోతే మెడిసిన్ వాడుతూ ఉంటారు. కానీ ఒక్క 15 నిమిషాలు చక్కగా కొన్ని ఆసనాలు, ఒక 5 ఆసనాలు చక్కగా చేసినట్లయితే మరి ఒక వన్ వీక్లో చాలా మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. భుజంగాసనం, సేతుబంధాసనం, మర్కటాసనం, ధనురాసనం, అర్ధచక్రాసనం. ఈ ఆసనాలు చేస్తే వెన్నుముక మీద ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటాయి, వెన్నుముకకు బలాన్ని చేకూరుస్తూ ఉంటాయి. ఎక్కువ సమయం మనం ముందు వంగిపోతూ ఉంటాం, వెన్నుముక ముందుకు బెండ్ అయిపోవడం ద్వారా ఆ బ్యాక్ పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఆసనాలు వెన్నుముకని వ్యతిరేక దిశలో మనం బెండింగ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మళ్ళీ అక్కడ ఫ్లెక్సిబిలిటీ అనేటువంటి జరిగి ఆ వెన్నుముకకు వ్యాయామం అనేటువంటి జరిగి మరి ఆ నొప్పిని తనంతట తానే నయం చేసుకునే విధంగా మనం సహకరించినటువంటి వాళ్ళం అవుతూ ఉంటాం. అదేవిధంగా అతి చిన్న వయసులో ఓబిసిటీ సమస్యతో ఊబకాయం అనేది పెరిగిపోతూ ఉన్నది. ఎందుకు పెరుగుతుంది?
సమయపాలన, సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల, అధికంగా ఆహారం కార్బోహైడ్రేట్స్ అనేటువంటిది ఎక్కువ తీసుకోవడం వల్ల, అదేవిధంగా శరీరానికి వ్యాయామం లేకపోవడం ద్వారా అతి చిన్న వయసులో మరి చాలా ఈ స్థూలకాయం అనేది ఎక్కువగా కనబడుతూ ఉన్నది. అది వాళ్ళ చెయ్యి దాటిపోయిన తర్వాత కానీ దాని గురించి స్పందించరు. కాబట్టి ముందస్తు జాగ్రత్తగా ప్రతిరోజు కొన్ని సూర్య నమస్కారాలు, అదేవిధంగా ధనురాసనం, శశాంకాసనం, వీరభద్రాసనం, కటిచక్రాసనం, పరివృత్త త్రికోణాసనం ఇవి చేసినట్లయితే సాధారణంగా ఎక్కువ శాతం పొట్ట దగ్గర ఫ్యాట్ పెరిగిపోవడం, హిప్ దగ్గర ఫ్యాట్ పెరిగిపోవడం, అదేవిధంగా సైడ్ భాగంలో ఈ ఫ్యాట్ పెరిగిపోవడం అనేటువంటి దాని నుంచి ఈ పర్టికులర్ ఆసనాస్ అన్నీ కూడా మరి అధిక కొరువును తగ్గించడానికి ఈ ఆసనాలు చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి.
శైలజ గారు, బయట ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్న సమస్య మైగ్రేన్. ఈ మైగ్రేన్కి సంబంధించి ఏమైనా ముద్రలు మాకు వివరిస్తారా, చేసి చూపిస్తారా?
అవునండి, తప్పకుండా అండి. మైగ్రేన్కి సంబంధించినటువంటి ఒక ముద్రని చూపిస్తాను. దాన్ని మనం ఆది ముద్ర అంటాం. బొటన వేలుని లోపలికి ఫోల్డ్ చేసి 4 వేళ్లతో కవర్ చేసి ఈ కాళ్ళ మధ్య భాగంలో ఈ విధంగా ఉంచాలి. ముద్రని బోర్లించి రెండు మోచేతులు కూడా శరీర పక్క భాగాన్ని టచ్ అవుతూ ఉంటాయి. ఈ స్థితిలో మనం కళ్ళు మూసుకుని పూర్తిగా రిలీజ్ చేసిన తర్వాత చూసినట్లయితే ఈ బొటన వేలు దగ్గర మనకి బ్రెయిన్కి సంబంధించినటువంటి నర్వ్స్ ఉంటాయి. ఇది ఎప్పుడైతే మనం ఇక్కడ ప్రెషర్ ఇస్తున్నామో అక్కడ మనకి తల భాగానికి సంబంధించినటువంటి నర్వ్స్ అన్నీ కూడా యాక్టివ్గా పనిచేస్తాయి. ఆ పార్ట్ రీఎనర్జైజ్ అవ్వడం వలన ఆ నొప్పి అనేటటువంటిది సహజంగానే కూడా తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంది. దీన్ని ప్రతిరోజు కూడా మైగ్రేన్ కంప్లైంట్ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం 15 నిమిషాల పాటు, మార్నింగ్ ఒక 15 నిమిషాలు, ఈవినింగ్ ఒక 15 నిమిషాలు చేసినట్లయితే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి.
గురుగారు, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించే ఆసనాలు కానీ ముద్రలు కానీ గురించి కానీ వివరిస్తారా గురుగారు?
ప్రస్తుత కాలంలో చాలామందికి మానసిక ఒత్తిళ్లు ఎక్కువగా పెరిగిపోయాయి. చాలా శాతం మనస్సు నుంచి సంక్రమించేటటువంటి రోగాలే ఎక్కువ ఉన్నాయి. శారీరక రకమైనటువంటి వాటికి ఏదైనా మందులు మనం వాడితే ఇదైపోతుంది, కానీ మానసిక రకమైనటువంటి దానికి మందు లేదంటుంటారు. అందుకనే యోగశాస్త్రంలో మనకి ఏమని చెప్పబడిందంటే యోగ చిత్తవృత్తి నిరోధ. యోగ శాస్త్రంలో చిత్తవృత్తిని నిరోధించేటటువంటి శక్తి యోగ విద్యకు ఉంది. కాబట్టి యోగా చేసినటువంటి వాళ్ళు చాలా సులభంగా ఈ మానసిక ఒత్తిడిని అధిగమించవచ్చు.
అవి ప్రారంభంలో వాళ్ళు పట్టించుకోరు. అది కాస్త పెరిగిపోయి డిప్రెషన్గా మారితే ఉన్న పనులన్నీ ఆపేసేసి ఇంకా దానికోసమే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ప్రతిరోజు కొన్ని ప్రత్యేకమైనటువంటి ముద్రలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు చేయడం ద్వారా ఈ మానసిక రకమైనటువంటి ఒత్తిడిని పూర్తిగా నివారించవచ్చు. ఎట్లాంటి డిప్రెషన్స్లో ఉన్నటువంటి వాళ్ళైనా సరే వారం 10 రోజుల్లో పూర్తిగా బయటకు తీసుకొచ్చేస్తుంది యోగ విద్య. దానికి సంబంధించినటువంటిది మరి పర్వతాసనం చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. వాటికి సూర్య నమస్కారాలు అత్యద్భుతంగా పనిచేస్తాయి. అదేవిధంగా వజ్రాసనం చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అదేవిధంగా అర్ధచక్రాసనం, పాదహస్తాసనం, వృక్షాసనం, సంతులాసనం, వీరభద్రాసనం, ఇవన్నీ ఆసనాలు కూడా శరీరం మీద, మనస్సు మీద పూర్తి ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటాయి. తద్వారా మనకి మానసిక ఒత్తిళ్లన్నీ కూడా తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటే, మనసు రిలాక్స్గా ఉంటే దేనిపైనైనా సరే నిమగ్నం చేయగలుగుతూ ఉంటాం. ఒక వ్యాపారం పైన కానీ, లేకుంటే చదువు పైన కానీ, ఒక పనిపైన నిమగ్నం చేయగలుగుతూ ఉంటాం. మానసిక ఒత్తిళ్లు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అంతా గిజిబిజి అయిపోతూ ఉంటుంది. హార్మోన్స్ కూడా బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంటాయి. అంతేకాదు ఇది కొన్ని రకాలైనటువంటి రోగాలను సృష్టిస్తూ ఉన్నది. తద్వారా ఈ మానసిక ఒత్తిడిని తగ్గించలేనంత వరకు కూడా మరి ఆ రకమైనటువంటి రుగ్మతలు నయం కావు. తద్వారా దానికి మెడిసిన్ వాడుతూనే ఉంటూ ఉంటారు. అలా కాకుండా ఒక 10 రోజుల పాటు చక్కగా సూర్య నమస్కారాలు, కొన్ని 5 ఆసనాలు వేస్తూ మీరు గమనించినట్లయితే మనస్సులో, శరీరంలో చక్కటి మార్పు అనేటటువంటిది గమనిస్తూ ఉంటాం. మైండ్ అంతా కూడా రిలాక్స్ అయిపోతూ ఉంటుంది. సాధారణంగా మనం రోజువారీ వృత్తిరీత్యా, వ్యాపారం రీత్యా అనేక రకమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనస్సు మీదే ప్రభావం కలుగజేస్తూ ఉంటాయి. ఈ మానసిక ఒత్తిళ్లను పట్టుకొని ఇంటి దగ్గరికి వస్తారు. అక్కడున్న సమస్యలన్నీ కూడా ఇంటి దగ్గర రుద్దేటప్పటికి ఫ్యామిలీ హెల్త్ దెబ్బతినిపోతూ ఉంటుంది చాలామందికి. అంటే ఇంట్లో కూడా ఘర్షణ జరుగుతూ ఉంటుంది. దానికి గల కారణం మానసిక ఒత్తిళ్ళు. మనసు ప్రశాంతంగా ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళతో హాయిగా ఆనందంగా మాట్లాడుతూ ఉంటాం. సో ఆ స్ట్రెస్ను తొలగించుకోగలిగితే ఫ్యామిలీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మరి ఆ రకమైనటువంటి స్ట్రెస్ను తొలగించుకోవడానికి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి ముద్రలు ఉన్నాయి. ధ్యాన ముద్ర, అపాన ముద్ర, ఆది ముద్ర, ప్రాణముద్ర, ఇవన్నీ కూడా చేయడం ద్వారా ఏమవుతుందంటే బ్రెయిన్కి ఆక్సిజన్ ఎక్కువగా వెళ్ళడం ద్వారా ఆ రకమైనటువంటి ఒత్తిళ్లు, స్ట్రెస్, టెన్షన్స్ ఈ రకమైన పూర్తిగా నివారించుకోవచ్చు. మానసిక ఏకాగ్రతను బాగా పెంపొందించుకోవచ్చు. మరి వ్యాపారం పైన మనస్సుని పూర్తిగా నిమగ్నం చేసి ఒక పవర్ఫుల్ అయినటువంటి క్రియేటివ్ మైండ్తో ఒక అద్భుతాలను సృష్టించుకోవచ్చు యోగ సాధన ద్వారా.
శైలజ గారు, ఈ డిప్రెషన్ లేకపోతే మానసిక ఒత్తిడితో బాధపడే వారికి ఏదైనా ముద్రలు కానీ ఆసనాలు కానీ వివరిస్తారా?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం స్ట్రెస్కి సంబంధించినటువంటి ముద్రను గురించి చూద్దాం. దాన్ని జ్ఞానముద్ర అంటాం. జ్ఞానముద్ర చూపుడు వేలు, బొటన వేలు చివర్లు మాత్రం టచ్ అవుతుంది, మిగిలిన 3 వేళ్ళు స్ట్రైట్గా ఉంటాయి. ఈ ముద్రని ఇలా పైకి అప్వర్డ్ డైరెక్షన్లో ఉంచుతాం. పూర్తిగా కళ్ళు మూసుకుని శ్వాసని పైన కాన్సన్ట్రేట్.
మాత్రమే కాకుండా ఇంతకుముందు మనం తెలుసుకున్నటువంటి భస్త్రికా ప్రాణాయామం కూడా చాలా బాగా యూస్ అవుతుంది.
గురుగారు, అలాగే yoga day సందర్భంగా Bhakthi TV ప్రేక్షకులకు ఫైనల్గా ఏం చెప్తారు?
అందరికీ ఆరోగ్యం అందాలి అంటే అందరూ యోగ సాధన చేయాలి. యోగ సాధన చేయడం ద్వారా తన యొక్క అంతర్గత శక్తుల్ని వారు ఉపయోగించుకోగలుగుతారు, ఆరోగ్య శక్తిని పొందగలుగుతూ ఉంటారు, మానసిక ప్రశాంతతని పొందగలుగుతూ ఉంటారు. మనిషి ఆశిస్తున్నటువంటి ఆనందం, ఆరోగ్యం, శక్తి ఇవన్నీ ఎక్కడ బయట నుంచి వచ్చేటటువంటివి కాదు, మనలో మనకి లభించేటటువంటివి. మనలోనికి మనకు లభించేటటువంటివి మనకు దొరకాలి అంటే యోగా ద్వారా మనలోనికి మనం ప్రయాణం చేయాలా, మన అంతర్గత శక్తుల్ని ప్రేరేపించాలా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యోగ సాధన చేయడం ద్వారా అందరికీ ఆరోగ్యం అనేటటువంటి లభ్యమవుతూ ఉంటుంది. తద్వారా ప్రపంచం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది, దేశ ప్రజలందరూ కూడా, కుటుంబం అంతా కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. కాబట్టి ప్రారంభమైన ప్రతిరోజు 1 అవర్ సమయం మనం యోగ సాధన చేసినట్లయితే అందరము హెల్తీగా ఉండొచ్చు. నమస్కారం.
నిజంగానే ఈ మధ్య కాలంలో పని ఒత్తిడనో దీర్ఘకాలిక సమస్యలతో చాలామంది ప్రతి ఒక్కరూ బాధపడుతూ ఉంటారు. వారికి యోగా యొక్క ప్రాముఖ్యత, యోగా సాధన ఎలా చేయాలి, యోగా ఆసనాలు, ముద్రలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు. అలాగే శైలజ గారు, మీకు కూడా ధన్యవాదాలు. చూశారు కదండి, యోగా సాధన ద్వారా శారీరకంగా మానసికంగా కూడా ఎంత ఆరోగ్యంగా ఉండవచ్చో చాలా చక్కగా వివరించారు ప్రసాద్ గారు అలాగే శైలజ గారు. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.